హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లాస్ట్ వీడియోలో చూసారు కదండి, చాలా సేఫ్గా ఆంధ్ర నుంచి యూపీ అయితే వచ్చేసాము. ఈరోజు సండే, ఇంకా కొంచెం లేట్గా నిద్ర లేచామండి. చలి అయితే మామూలుగా లేదనమాట ఇక్కడ. అసలు కింద కాలు కూడా పెట్టలేకపోతున్నాం అనమాట. ఇంకా సాక్స్లు వేసుకుని చెప్పులు వేసుకుని ఇంకా అట్లా నడుస్తున్నాము. చాలా చలిగా ఉంది. ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత ఒక 2-3 డేస్ డల్గానే ఉంటామండి. నేనైతే డల్గానే ఉంటాను. అర్జున్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఇంకా ఆయన పనుల్లో ఆయన బిజీ అయిపోతారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, నేను ఒకదాన్ని ఇంటి దగ్గర ఉంటాను కదా. ఇంక ఊరు నుంచి వచ్చిన తర్వాత ఏంటంటే అక్కడ అందరితో మంచిగా టైం స్పెండ్ చేసి వస్తాము, ఇంకా అందరితో కలిసి ఉంటాం కాబట్టి వచ్చిన తర్వాత ఏంటో 2-3 డేస్ లోన్లీగా ఉన్నట్టు, అంటే అక్కడ ఆలోచనలు ఉంటాయన్నమాట. ఈ టైంకి టీ తాగేవాళ్ళం, ఈ టైంకి అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకునే వాళ్ళం, ఈ టైంకి పనులు చేసేవాళ్ళం, అట్లా ఆలోచనలు అన్నీ వస్తాయన్నమాట. ఒక 2-3 డేస్ నాకైతే చాలా డల్గా అక్కడే ఆలోచనలే ఉంటాయండి. సో ఊర్లో ఆలోచనలే ఉంటాయన్నమాట. అక్కడ కూడా అంతే, అమ్మమ్మకి అత్తమ్మకి కూడా ఒక 2-3 డేస్ నార్మల్ అవ్వరంటండి. ఇంకా మమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడే అత్తమ్మకి ఫోన్ చేశాను, అంటున్నారనమాట అత్తమ్మ, అస్సలు ఇల్లంతా బోసిపోయిందమ్మా, ఇంట్లో తిరుగుతూ ఉండేవారు అందరూ, ఇల్లంతా ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది అని అత్తమ్మ అయితే ఏడుస్తున్నారు. ఇంకా తప్పదు కదండి. సో జాబ్స్ చేసే వాళ్ళ పరిస్థితి, అందరి పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని తప్పవు. ఇంకా చలి అయితే మామూలుగా లేదండి ఇక్కడ. అసలు ఈ రోజు నేను బ్లాగ్ కూడా షూట్ చేయకూడదని అనుకున్నాను. ఇంకా సర్లే, ఎంత అయితే అంత, అంటే ఒక 10 మినిట్స్ వస్తే కనుక 10 మినిట్స్ వ్లాగే అప్లోడ్ చేస్తాను. సో మళ్ళీ ఈ రెగ్యులర్గా వీడియోస్ పెట్టి ఒక 2-3 డేస్ పెట్టలేదు అనుకోండి, మళ్ళీ వ్యూస్ అయి తగ్గుతాయి. మీరు కూడా అడుగుతారు కదా, ఏంటి లక్ష్మి గారు యూపీ వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియోస్ పెట్టట్లేదు అని. బట్ ఇక్కడ వింటర్లో అయితే చాలా బద్ధకంగా ఉంటుందండి, ఏ పని చేయాలనిపించదు, కొంచెం రెస్ట్ తీసుకోవాలి అలా ఉంటుందన్నమాట. ఏ పని చేయాలనిపించదు. అసలు ఇక్కడ వింటర్ కష్టాలు మామూలుగా ఉండవండి. అప్కమింగ్ వీడియోస్లో అసలు వింటర్లో ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది అంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఈరోజు మార్నింగ్ లేవడం కొంచెం లేట్ అయిపోయిందండి. సండే కదా, 7:30 8 ఆ టైం అయిందనమాట. లేచిన వెంటనే పిల్లల కోసం నూడిల్స్, ఎగ్ నూడిల్స్ అడిగారు వాళ్ళు. ఇంకా ఎగ్ నూడిల్స్ అయితే చేశాను. మేము కూడా తిని చాలా రోజులు అయిందిలేండి. ఇంకా ఆంధ్ర వెళ్ళిన తర్వాత అక్కడ ఫుడ్ మంచిగా ఎంజాయ్ చేసాం ఈసారి అయితే. సో బయట టిఫిన్స్, నాన్ వెజ్ అంటే నాన్ వెజ్ అంత తినలేదులేండి, పూజలు ఇవన్నీ ఉన్నాయి కదా, నాన్ వెజ్ అయితే అంత ఏం తినలేదు. కానీ బయట టిఫిన్స్, స్నాక్స్ ఇవన్నీ కూడా మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేసాము. ఇంక ఇక్కడ ఏంటంటే మనం తినే ఫుడ్ ఏం దొరకదు కదండి. ఎంత చలి అయినా, ఎంత నీరసంగా ఉన్నా, జర్నీ చేసి వచ్చినా, ఎప్పుడైనా సరే మన ఫుడ్, మన బ్రేక్ఫాస్ట్లు అవి మనం ప్రిపేర్ చేసుకుని తినడమే.
ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే వేడివేడిగా ఎగ్ నూడిల్స్ తయారు చేశానండి. వేడివేడిగానే తినేసాము. ఇంకా వింటర్లో ఏ ఫుడ్ అయినా సరే అండి, తినే ముందు వేడివేడిగా వండుకుని తినాలి. ఇక్కడ మేము కొంతసేపటికే చల్లారిపోతుంది. చల్లారిపోతే అస్సలు తినలేమన్నమాట. రైస్ కానీ కర్రీ కానీ ఏదైనా సరే వేడివేడిగా వండుకుని తినాలి. ఇంకా కొంచెం గుడ్ న్యూస్ ఏంటంటే ఇక్కడ మార్నింగ్ టైంలో ఎండ వస్తుందండి ప్రస్తుతానికైతే. ఇంకా ముందు ముందు ఇంకా డిసెంబర్ మంత్ ఎండింగ్, జనవరి స్టార్ట్ అయ్యేసరికి ఇంకా మార్నింగ్ టైంలో కూడా అస్సలు ఎండ రాదనమాట. చాలా చలి చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ టైంలో ఎండ కూడా రాదు. ఇప్పుడైతే మార్నింగే ఎండ వచ్చింది. సో మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ నేను వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసానండి. చాలా బట్టలు ఉన్నాయి. ఫస్ట్ ఒక రౌండ్ బట్టలు వేసేసాను. ఇప్పుడు అన్నీ అవి తీసుకువెళ్ళి పైన ఎండలో వేసి రావాలి. సో వింటర్లో ఇంకా ఇట్లా వింటర్ కష్టాలు అయితే ఇక్కడ ఎక్కువగానే ఉంటాయి. ఇంకా కొంచెమే స్టార్ట్ అయ్యాయి అనమాట. ఇంకా ముందు ముందు వింటర్ కష్టాలు అయితే చాలా ఎక్కువగానే ఉంటాయి. సో వ్లాగ్ ఈరోజు వ్లాగు ఎంత వీలైతే అంత, అంతే ఎంత వస్తే అంత షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. కిచెన్ మొత్తం ఎలా పడితే అలా ఉందండి. సో నేను వచ్చిన తర్వాత జస్ట్ రూమ్స్ అవి క్లీన్ చేసుకున్నాను అంతే. అంటే తుడిచాను, మాప్ కూడా పెట్టలేదు. ఇంకా నేను తెచ్చుకున్న సరుకులు సామాన్లు ఇవన్నీ చాలా ఉంటాయి కదండి, అవన్నీ కూడా వేటికి అవి సెపరేట్గా సర్దుకోవాలి. ఇంక ఈ రోజు అవి ఏమి ముట్టుకోవాలనుకోవట్లేదు, ఎందుకంటే రేపు సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇంకా రేపు ఫ్రీగా ఉంటాను కాబట్టి రేపు నేను తెచ్చుకున్న సరుకులు పిండి వంటలు అవన్నీ కూడా డబ్బాలు అవి సర్దుకుంటాను. మీకు కూడా ఆ వీడియో ఇంట్రెస్ట్ కదండి, అంటే ఊరి నుంచి నేనేం తెచ్చుకున్నాను అనేది వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను ప్రతిసారి. ఆ వీడియో చాలా ఇంట్రెస్ట్గా చూస్తారనమాట, కొంచెం మంచి వ్యూస్ వస్తాయి ఆ వీడియోకి. ఇంకా రేపు ఈ రోజు కుదరదులేండి, సాహితీ సాత్విక్ ఇద్దరు ఇంట్లో ఉన్నారు కదా. ఇప్పుడు 10 o'clockకి ట్యూషన్ ఉంది, ట్యూషన్కి వెళ్తారు. సో స్నానం చేయించి వాళ్ళకి రెడీ చేయాలి ఇప్పుడు. ఇంకా రేపు ఫ్రీగా ఉంటాను కాబట్టి రేపు తెచ్చుకున్న సామాన్లు అవన్నీ కూడా సో మంచిగా సర్దుకుంటాను.
అమ్మా, అమ్మా, ట్యూషన్ టైం అయిందా?
ఉండు, ట్యూషన్కి టైం ఉంది, నేను చెప్తాను, ఉండు ఒక నిమిషం ఉండు.
హాయ్.
హాయ్, యూపీ వచ్చేసాం. యూపీ వచ్చేసామా?
వచ్చేసా.
నానమ్మ వాళ్ళు గుర్తొస్తున్నారా? అవునా? తాతమ్మ
తాతం కూడా గుర్తుకొస్తుంది.
ఫోన్ చేసి మాట్లాడాం కదా, నానమ్మ ఫీల్ అవుతున్నారు కదా.
అవును,
మళ్ళీ ఎప్పుడు వెళ్తాం మనం?
జనవరిలో.
జనవరిలో. ఎస్ సరే, వద్దు, వెళ్ళు వెళ్ళు, ఓకేనా?
అమ్మ పెట్టుకుంటానమ్మా.
అదనమాట. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా వచ్చిన రోజు మాత్రం కొంచెం నానమ్మ గుర్తొస్తుంది, తాతమ్మ గుర్తొస్తుంది అంటారు, కానీ నెక్స్ట్ డే నుంచి నార్మల్ అయిపోతారండి. ఎందుకంటే వాళ్ళిద్దరు ఉంటారు. ఒక్కరనుకోండి కొంచెం డల్గా ఉంటారు, ఒక పిల్లలు అయితే కనుక కొంచెం డల్గా ఆ ఆలోచనలతో ఉంటారు. కానీ వీళ్ళిద్దరు కాబట్టి ఇంకా వాళ్ళిద్దరు ఆటలు అవన్నీ కూడా ఇంకా కామన్ అనమాట. నేను వచ్చిన వెంటనే కింద పార్కులోకి వెళ్ళిపోయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ మీట్ అయ్యారు. మా కాలనీలో వీళ్ళకి చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళందరినీ మీట్ అయ్యి వచ్చారు. ట్యూషన్కి కూడా వెళ్ళిపోయారు అనమాట నిన్న వచ్చిన తర్వాత.
ఇంకా నిన్న ఒక్కరోజు అంతే అండి, వాళ్ళ నాన్నమ్మ తాతమ్మ వాళ్ళని తలుచుకున్నారు. ఇంక ఈ రోజు వాళ్ళ బుక్స్ అన్ని సర్దేసుకుని హోంవర్క్స్ అవి చేసుకుని ఇంక ఇప్పుడు ట్యూషన్కి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయారు. ఇంక ఈ రోజు వంట ఏమి చేయనవసరం లేదండి, అంటే రైస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అత్తమ్మ పెద్దమ్మ వాళ్ళు మాకు కర్రీస్ ప్రిపేర్ చేసి ఇచ్చారు. సొరకూర, అలాగే పచ్చిరొయ్యలు, చింతకాయ. సో అది ఆ రెండు కూరలు ప్రిపేర్ చేసి ఇచ్చారనమాట. పచ్చిరొయ్యలు చింతకాయ అయితే అసలు నా most favourite non veg recipe అండి. వింటర్లో ఎప్పుడు వస్తున్నా సరే నేను పచ్చిరొయ్యల చింతకాయ కంపల్సరీ ఆ రెసిపీ అయితే ప్రిపేర్ చేయించుకుని తెచ్చుకుంటాను. ఒక 4-5 డేస్ తినొచ్చండి. ఆ రెసిపీ అయితే అస్సలు పాడవదనమాట. ఇంకా
ఇంకేమో
చికెన్ పచ్చడి చేసి ఇచ్చారు నానమ్మ.
ఇంకేమో చికెన్ పచ్చడి, ఆవకాయ పచ్చడి ఇంకా చాలా బాగుంటుందండి. రొయ్యల పచ్చడి అయితే ఇంకా బాగుంటుంది.
సరే అండి. అలాగే నాన్ వెజ్ పచ్చళ్ళు ఇవన్నీ కూడా చేసి ఇచ్చారనమాట అత్తమ్మ. అంటే చికెన్ పచ్చడి ఒకటే చేసి ఇచ్చారు, రొయ్యల పచ్చడి ఇవన్నీ కూడా ఇంకా బయట నుంచి అయితే తెచ్చుకున్నాం మేము. ఇంకా కర్రీస్ ఉన్నాయి కాబట్టి తినేటప్పుడు ఇంకా 1 o'clockకి వేడివేడిగా రైస్ పెడతానండి. ఇంకా రైస్ ఒకటి వండితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి అంటే ఇంకా బట్టలు ఒక రౌండ్ వాషింగ్ మిషన్ వేసాను కదా, అవన్నీ పైన వేసి వచ్చి ఇంకా రెండో రౌండ్ కూడా వేయాలి. చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా గదులన్నీ కూడా ఒకసారి మాప్ పెట్టుకుంటే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. నిన్న మాప్ పెట్టలేదు, ఓన్లీ తుడిచాను అంతే. ఇంకా గదులన్నీ మాప్ పెట్టుకొని రావాలి. ఈరోజు పెద్దగా వంట పని లేదు కాబట్టి ఇంకా మిగిలిన పనులు అయితే చేస్తాను. ఇంకా కిచెన్ సర్దుకోవడం, తెచ్చిన సామాన్లు సర్దుకోవడం అన్నీ కూడా రేపు పెట్టుకుంటాను అనమాట. ఆల్మోస్ట్ మాకు ఊరు వెళ్ళినా సరే రూమ్ అయితే అంటే గదులన్నీ నీట్గానే ఉంటాయండి. దుమ్ము పట్టడం అలా ఏమి ఉండవు. ఎందుకంటే మా కాలనీ లోపలికి ఉంటుంది, అంటే రోడ్ సైడ్ ఏమి ఉండదు కదా, అందుకని గదులన్నీ నీట్గానే ఉంటాయి. అండ్ నేను వెళ్ళేటప్పుడు ఏంటంటే నీట్గా సర్దుకుని ఎక్కడికక్కడ క్లీన్ చేసుకుని వెళ్తాను అనమాట. ఎక్కడ పెట్టిన వస్తువులు అక్కడే ఉంటాయండి, దుమ్ము పట్టడం అలా ఏమి ఉండవు. అండ్ వచ్చిన తర్వాత జస్ట్ తుడిచేసుకుంటే సరిపోద్ది. అండ్ ఇప్పుడు నేను మాప్ పెట్టుకుంటాను. ఇంకా పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత ఆ పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తాను. సో వీడియో కంటిన్యూ అవుతుంది, ఎంతవరకు వస్తే వీడియో అంతవరకు అప్లోడ్ చేస్తాను. అండ్ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయడం, ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. నేను విలేజ్ వెళ్ళినప్పుడు వ్లాగ్స్కి మంచి వ్యూస్ వస్తాయండి. అందరూ కామెంట్స్ పెడతారు, మంచి మంచి కామెంట్స్ పెడతారు. నేను మళ్ళీ యూపీ వచ్చిన తర్వాత పెట్టే వ్లాగ్స్కి అంతగా వ్యూస్ ఉండవు. అంటే మన ఛానల్లో ఏంటంటే అందరూ ఫ్యామిలీ వ్లాగ్స్ ఇష్టపడతారనమాట. నేను అత్తయ్య గారు వాళ్ళతో, అమ్మ వాళ్ళతో, అందరితో కలిసి ఉన్న వ్లాగ్స్ పెడితే మీ అందరికీ నచ్చుతాయి కదండి. నేను మళ్ళీ యూపీ వచ్చిన తర్వాత పెట్టే వ్లాగ్స్ అంతగా చూడరు. బట్ యూపీలో కూడా మంచి కంటెంట్ వ్లాగ్సే పెడుతూ ఉంటాను, వీటిని కూడా చూస్తూ ఉండండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూడండి. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఎగ్ నూడిల్స్ ప్రిపేర్ చేశాను. ఊరు వెళ్తే ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు ఏమీ అడగరండి. అంటే పాస్తా, నూడిల్స్ ఇటువంటివి ఏమీ అడగరనమాట. అక్కడ ఏంటంటే పూరి, పెసరట్టు ఇట్లా బయట టిఫిన్లు తినడానికి ఇష్టపడతారు కానీ ఇంట్లో స్పెషల్గా చేసి పెట్టమని ఏమి అడగరనమాట. అసలు అక్కడికి వెళ్తే తిండి మీదే ధ్యాస ఉండదండి పిల్లలకి. ఇంకా ఆటలు, అక్కడ ఉన్న పిల్లలతో ఆటలు ఆడుతూ ఉంటారు. భోజనం తినిపించడానికి కూడా నేను చాలా కష్టపడాలి. బట్ ఇక్కడైతే వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా అడిగి చేయించుకుని తింటారు. ఇక్కడికి వస్తే మళ్ళీ వాళ్ళ రొటీన్, వాళ్ళ హ్యాబిట్స్ అన్నీ కూడా చేంజ్ అయిపోతాయండి. అక్కడ డిఫరెంట్గా, ఇక్కడ డిఫరెంట్గా ఉంటారు వాళ్ళు. ఇంక ఈరోజు ఎగ్ నూడిల్స్ చేసి పెట్టమని వాళ్ళే అడిగారు, అందుకే చేశాను.
Bye bye.
Bye చిన్నమ్మ. అమ్మ పెండింగ్ వర్కులు చేసుకోండి, ఓకేనా? హిందీ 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 లేదా?
హిందీ ఉందా?
హిందీ చేసేసుకోండి ఫస్ట్.
మిస్ చేస్తున్నారు హోంవర్క్ అంతా ఇంటికాడ చేసుకుని ట్యూషన్లో చేయించినారు.
హోంవర్క్ కాదమ్మా, పెండింగ్ వర్క్స్.
పెండింగ్ వచ్చి ఇంటికాడ చేసుకోమన్నారు.
సరే.
అవును.
సాహితీ, సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి వెళ్ళిపోతున్నారు. సీతారాం తాతయ్య గారు లోపలికి వెళ్ళిపోయారా?
అవును. ఉమ్. బామ్మ బోనస్ ఎప్పుడు అన్నా చూద్దాం.
ప్రాజెక్టా?
బోనస్.
వింటర్లో ఇక్కడ కంపల్సరీ మార్నింగ్ టైంలో కాఫీనో టీనో పడాలి, అవునా?
అవును.
తాగకుండా ఉండలేము. ఇంక చలికో దేనికో తెలియదు కానీ మార్నింగ్ లేచిన వెంటనే కొంచెం తల దిమ్ముగా అలా ఉంటుంది. అందుకని ఒక కాఫీనో టీనో పడితే వేడివేడిగా అది తగ్గినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా సండే అని కాకుండా వింటర్లో మార్నింగ్ టైంలో కంపల్సరీ ఒక కాఫీ అయితే తాగేస్తాము. నేను తాగినా తాగకపోయినా మా ఆయన గారు మాత్రం వింటర్లో మార్నింగ్ లేచిన వెంటనే కాఫీ అడుగుతారు. ఈసారి మనం కాఫీ పొడి ప్యాకెట్స్ తెచ్చుకోలేదు,
ఉన్నాయి కదా ఇక్కడ.
ఇక్కడ ఉన్నాయి. అక్కడ ఇక్కడ ఏమైనా డిఫరెన్స్ ఉందా?
ఏం లేదు.
అవేనా? బూరెలు తింటున్నాము. ఈ బూరెలు పెసరపప్పు బూరెలు అనమాట. మా అత్తయ్య గారు వండి ఇచ్చారు. పెసరపప్పు బూరెలు అనమాట. ఇవేంటంటే ఒక వారం రోజులు అట్లా నిలవ ఉంటాయి, అస్సలు పాడవవు.
ఈ పప్పు నానబెట్టి రుబ్బి చేసిన బూరెలు కాదు ఇవి, పిండితో చేస్తారనమాట. మినప్పిండి, బియ్యపిండి, పైన తోపు అది పెట్టి చేస్తారు. ఈ లోపల పూర్ణం వచ్చి పెసరపప్పు నానబెట్టి రుబ్బి ఇడ్లీ లాగా వేసి వాటిని పొడి చేసి అందులో బెల్లం వేసి పాకం పడతారనమాట. ఇది లోపల పూర్ణం. ఇది దగ్గరగా చూపించండి. అదనమాట ఈ లోపల పూర్ణం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బూరెలు ఏంటంటే ఒక వారం రోజులు అట్లా నిల్వ ఉంటాయి. ఇక్కడ ఉన్న చలికి ఏంటంటే వారం రోజులు కాదు కదా, ఒక 10-15 రోజులు ఉన్నా కూడా ఇవి అస్సలు పాడవ్వవు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇవి అందరికీ తెలియదండి బూరెలు, కొంతమందికి తెలుసు. ఏంటంటే ఎక్కువగా నోములు అవి చేసుకుంటారు కదా, రాజులు నోములు అవి చేసుకున్నప్పుడు ఎక్కువగా ఈ పెసరపప్పు బూరెలే పెడతారనమాట. ఇంకా మా అత్తయ్య గారు కూడా నోములో ఉన్నప్పుడు ఎవ్రీ ఇయర్ ఈ బూరెలు అయితే కంపల్సరీ చేస్తారు. అంటే ఈసారి అయితే కొంచెం ఎక్కువ బూరెలు చేసి ఇంక మాకు కూడా ఇచ్చారనమాట, మీరు ఒక వారం రోజులు తినండి అని. ఇంకా కూర్చుని బూరెలు అయితే తింటున్నాము. అర్జున్కి అయితే చాలా ఇష్టం. నాకైతే స్టార్టింగ్లో ఈ బూరెలు అస్సలు ఇష్టపడేదాన్ని కాదు. ఇప్పుడిప్పుడు నేను కూడా తింటున్నాను. అండ్ సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా ఈ పెసరపప్పు బూరెలు అంటే చాలా ఇష్టం అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సాహితమ్మకి వాళ్ళ డాడీ హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తున్నారు. ఊరు నుంచి వచ్చే ముందు రోజు హెడ్ బాత్ చేయించేశాను. ఇంక ఈరోజు సండే, పిల్లలకి ఏమీ హెడ్ బాత్ చేయించలేదు. సాహితమ్మ ఎంత చిక్కుందో ఆ జుట్టుకి అసలు. తీనిస్తావా అసలా?
తినేస్తాను తినేస్తాను.
తీనివ్వవా? మీ డాడీ తీస్తారులే, నేను తీను. మీ డాడీ అయితే మాట్లాడవు నువ్వు, నేను తీస్తే ఏడుస్తావు. పండు నాకు కూడా
కాదు, నీ చేతిలో ఆయన ఉంటుంది కదా.
అప్లై చేయాలి. కూతురికేనా? నాకు చేయరా?
కూతురికి ఇవ్వదు. నీకు నీ కొడుకును చేసుకోండి.
నేను నా కొడుకు చేసుకోవాలా? నా కొడుకు ఇప్పుడు నేను హెయిర్కి ఆయిల్ అప్లై చేయమ్మా అంటే కూర్చోబెట్టి ఆ నూనె మొత్తం పామేస్తాడు ఇప్పుడు నాకు.
అమ్మా 11 11 అయింది కదా టైము.
<laughs> 11:11 అయిందమ్మా టైం ఇప్పుడు.
ఏమ్మా
చూడు.
ఏమో నీకు పన్ను ఊడిపోతుందా ఏంటి?
ఏ వాచ్ వాచ్ ఎదురా?
ఏదమ్మా వాడికి పన్ను బ్లడ్ వస్తుంది చూడండి పండు బాబా. అది ఏదో కొరికాడు స్వీట్, ఏదో స్వీట్
ఏం కొరకాడా?
స్వీటు స్వీటు అచ్చు బల్లం పెట్టి.
ఊగి
డాడీ మినీ అయితే మంచిది, ఆ పిల్ల మంచిదమ్మా, ఆ పాప మంచిది.
ఆ పాప.
ఎందుకంటే ఇప్పుడు
ఆడుకుంటా.
వద్దు.
వద్దు, ఎక్కడికి వెళ్ళొద్దమ్మా,
అది బనీ నా పిచ్చోడా.
వద్దు చిన్నమ్మా. కరిగిందమ్మా ఆయిల్. ఆయిల్ చూపించి అసలు ఎంత మార్నింగ్ ఎప్పుడో పెట్టాను ఎండలో, ఇంకా కరగలేదు అది కదా.
కిందకు దిగిపోయింది.
అందులో ఆముదం నూనె మిక్స్ చేయలేదు చైనా.
వద్దు వద్దు వద్దు. లేదా
నేనైతే హెయిర్కి ఆయిల్ అప్లై చేసి ఒక 10 డేస్ అవుతుంది.
ఇప్పుడు ఇలా చేస్తే దూది పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అంటారు ఇంకా నీకు కామెంట్స్.
దూదా
డైరెక్ట్ చేత్తో కాదు, దూది పెట్టి అప్లై చేయాలి.
అంటారా?
ఇలా అప్లై చేస్తున్నారంటే అలా అప్లై చేస్తున్నారు.
తెలిసిపోయింది అసలు కామెంట్స్ ఏమొస్తాయో కూడా తెలిసిపోయింది నీకు.
ఇలా పడరు తల్లి.
ఈ వింటర్లో అసలు నూనె పెట్టుకోకపోతే జుట్టు
అమ్మా ఈ వింటర్లో అసలు
చీకేసిన తాటి టెంకలాగా ఉంటుంది.
తల్లి ఉండరా.
వింటర్కి ఎక్కువ ఆయిల్ అప్లై చేసుకోవాలి.
ఎవరమ్మా?
అమ్మా ఈ వింటర్లో అసలు నువ్వు పెట్టుకోకూడదమ్మా.
ఫోనమ్మా.
ఎవరు?
ప్రధాన్ మధుపురణ.
మథురాపురం. హలో, वो मेटल मिलना चाहिए ना जी. అసలు వేసి ఉండేది రమ్మన్నప్పుడు రా.
చిన్నమ్మా రా, మా అమ్మగారు వాకింగ్ చేస్తున్నారు, గుద్దేస్తావురా నువ్వు.
ఎప్పుడు?
అదిగో ఇప్పుడు చేస్తుంది వాకింగ్, అటు ఇటు చేస్తున్నారు. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను కదా, అవన్నీ పైకి తీసుకొచ్చి వేస్తున్నాను. అసలు ఎన్ని బట్టలు ఉన్నాయో అండి. మేము నిన్న వచ్చినప్పుడు బట్టలు, ఇంకా స్వెటర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. అలాగే మేము వెళ్ళిన రోజున కూడా బట్టలు అవి విప్పేసి వెళ్ళిపోయాం కదా, అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో పడేసాను. ఆ బట్టలు, నిన్న మేము వచ్చిన బట్టలు, ఇంకా బెడ్ షీట్స్ అవన్నీ కూడా తీసేసాను. అవి నెక్స్ట్ డే వేస్తాను. ప్రస్తుతానికి పిల్లల బట్టలు ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఒక 2 రౌండ్లు అయితే వేసేసాను. మధ్యలో పవర్ కట్ అయింది, లేదంటే ఇంకా మార్నింగే వాషింగ్ అయితే అయిపోయేది. పవర్ కట్ అవ్వడం వల్ల లేట్ అయిపోయిందనమాట బట్టలు వాషింగ్కి. ఇంక ఇవన్నీ తీసుకొచ్చి ఎండలో వేస్తున్నాం.
ఇంకా తీగల పైన, గోడల పైన ఎక్కడా ఖాళీ లేకుండా బట్టలైతే వేసేసాను.
ఇవి వాషింగ్ మిషన్లో కొంచెం డ్రై అయిపోయి ఉంటాయి కాబట్టి ఈ విధంగా ఎండలో ఒక 1 అవర్ వేసుకుంటే చక్కగా డ్రై అయిపోతాయి.
అన్నీ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఒక 1 అవర్ తర్వాత ఇంక అన్నీ తీసేసి ఫోల్డ్ చేసి సర్దుకోవాలి.
ఈరోజు లంచ్లోకి మాకు అత్తమ్మ కాదు, మా పెద్దమ్మ ప్రిపేర్ చేసి ఇచ్చిన సొర పిట్టండి. సొర పిట్టు. ఇందులో వాటర్ వేయరనమాట, అందుకని ఇది మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఎన్ని రోజులంటే మరీ ఎక్కువ రోజులు కాదులేండి, ఒక 3-4 డేస్ అట్లా నిల్వ ఉంటుందన్నమాట. ఎందుకంటే వాటర్ ఏం కాబట్టి ఈ కర్రీ ఏంటంటే జర్నీస్లో మనం ఎక్కడికైనా తీసుకువెళ్ళాలి అనుకుంటే కనుక నాన్ వెజ్ రెసిపీస్లో ఈ సొరపిట్టు ఒకటండి.
ఇందులో వాటర్ వేయరనమాట. ఈ చేపను ఉడకబెట్టేసి ఇంక ఇందులో స్పైసెస్ అన్నీ వేసి జస్ట్ ఫ్రై చేస్తారు. ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేస్తారు. అందుకని ఇది ఒక 3-4 డేస్ అట్లా నిల్వ ఉంటుంది. సో స్మెల్ రాదు అసలు. మేము వచ్చిన ప్రతిసారి మ్యాక్సిమం సొరపిట్టు అయితే తెచ్చుకుంటూ ఉంటాము. అండ్ అలాగే ఈసారి మాత్రం చింతకాయ రొయ్యల కూర కూడా తెచ్చుకున్నామండి, ప్రిపేర్ చేసి తెచ్చుకున్నాం అనమాట. ఈ చింతకాయ రొయ్యలు కూడా మనకి కొంచెం ఒక 1 వీక్ పాటు నిల్వ ఉంటుందన్నమాట. వండుకునేలాగా వండుకోవాలి. అండ్ ఎక్కువ ఆయిల్ వేసి వండుకుంటే సో నిల్వ ఉంటుందండి మంచిగా. అండ్ ఈ రెండు కూరలు తెచ్చుకున్నాం అనమాట. ఇంకా సండే స్పెషల్గా ఈరోజు కర్రీస్ ఏం ప్రిపేర్ చేసుకోలేదు. అండ్ ఈ కర్రీస్తోనే ఇప్పుడు మేము మా లంచ్ అయితే కంప్లీట్ చేసేస్తాము.
వేడి వేడి అన్నంలో సొరపిట్టు వేసుకుని తింటున్నాం. టేస్ట్ అద్దిరిపోయిందండి. సొరపిట్టు మీలో ఎంతమందికి ఇష్టం? కొంతమంది ఇష్టపడరు సొరపిట్టు. బట్ చాలా టేస్టీగా ఉంటుందండి. పాల సొరలని దొరుకుతాయి అన్నమాట. అవి వాటి టేస్ట్ సూపర్ ఉంటుంది. చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఈజీగా తినేయొచ్చు అనమాట. ఎందుకంటే ఇంక అందులో ముళ్ళులు అవి ఏమి ఉండవు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ పూరీల్లోకి, చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కొంచెం రైస్ పెట్టుకుని ఈ చింతకాయ రొయ్యల కూర కూడా టేస్ట్ చేసాము. అసలు ఈ చలికి కారం కారంగా, పుల్ల పుల్లగా ఈ చింతకాయ రొయ్యల కూర అయితే అసలు ఎంత బాగుందో అండి, అద్దరిపోయింది. ఈ కర్రీ మాత్రం పిల్లలు తినలేదు. ఎందుకంటే ఇది కొంచెం కారం ఎక్కువ పడుతుంది కదండి. పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా దంచి వేస్తారు కదా, అందుకని సాహితీ, సాత్విక్ ఇద్దరు తినలేకపోయారనమాట. నోట్లో పెట్టుకోగానే అబ్బా కారం కారం అన్నారు. అండ్ మాకైతే భలే అనిపించిందండి ఈ చలికి, ఈ కారానికి. సో చాలా బాగుందనమాట. సో టేస్ట్ అయితే అద్దరిపోయాయి కూరలు రెండు. ఇంకా భోజనం చేసేసి కొంతసేపు పిల్లలతో హ్యాపీగా టైం స్పెండ్ చేసాము. ఇంక ఇంటికాడ వాళ్ళందరితో ఫోన్ చేసి మాట్లాడి అట్లా ఆఫ్టర్నూన్ అంతా కూడా అలా గడిచిపోయింది. ఇంక ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఒక మంచి అల్లం టీ పెట్టుకొని ఇంకా డాబా పైకి వెళ్ళిపోయి రిలాక్స్డ్గా కూర్చుని టీ తాగామన్నమాట. సో మేము వచ్చిన నెక్స్ట్ డే సండే రోజున మా డే ఈ విధంగా గడిచింది. ఇంకా ముందు ముందు ఈవినింగ్ టైంలో ఈ విధంగా డాబా పైకి రావడానికి, రిలాక్స్డ్గా కూర్చోవడానికి కానీ అస్సలు అవ్వదండి. ఎందుకంటే చలి అలా ఉంటుందన్నమాట. 4 అయ్యేసరికి ఇంకా చలి అనేది స్టార్ట్ అయిపోతుంది, ఎండ ఉండదు. ఇప్పుడు కొంచెం ఎండ వస్తుంది కాబట్టి ఈవినింగ్ టైంలో కొంచెం పైకొచ్చి అలా కూర్చోగలుగుతున్నాము. కానీ ఇంకా ముందు ముందు అసలు ఆ బాల్కనీ డోర్స్ కూడా తీయనన్నమాట నేను, అంత చలి ఉంటుంది. సో ఇప్పుడైతే పర్వాలేదులేండి, కొంచెం ఎండ వస్తుంది కాబట్టి పర్వాలేదు. యూపీలో నేను పెట్టే వ్లాగ్స్ కూడా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంటే విలేజ్ వ్లాగ్స్ మాత్రమే మన ఛానల్లో చాలామంది ఇష్టపడతారు, ఇష్టంగా చూస్తారు. మళ్ళీ నేను యూపీ వచ్చిన తర్వాత పెట్టే వ్లాగ్స్కి వ్యూస్ తగ్గిపోతూ ఉంటాయి. యూపీలో పెట్టే వ్లాగ్స్ కూడా చూస్తూ ఉండండి, కంటెంట్ ఉన్న వ్లాగ్సే పెడుతూ ఉంటాను. ఇంక ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.